ఇది విందు భోజనం అన్నమాట. మా ఇంటికి గెస్ట్లు వస్తారని గెస్ట్లను పిలిచాము. గెస్ట్స్ వస్తారని ఈ ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకున్నాను అన్నమాట. ముందుగానే కొంచెం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా, అంతా ఒకే రోజు అవ్వదు కదా, అందుకని గెస్ట్ల కోసం ఇవన్నీ వండి రెడీ పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసరికి అన్నీ ఇలా టేబుల్ మీద సర్దేసి ఉంచుకున్నాను అనమాట. ముందు రోజే సున్నుండలు చేసి పెట్టుకున్నా, ఒకే రోజు అన్నీ అవ్వవు కదా, అందుకని ముందు రోజు సున్నుండలు చేసి పెట్టుకొని ఇంకా అది ఫ్రైడ్ రైస్ కింద అంటే వెజ్ పలావ్ అన్నమాట. వెజ్ పలావ్ చేసుకున్నా. ఫిష్ అది ముందు రోజు కడిగి పెట్టి ఉంచుకున్నాను అన్నమాట. అంతా అన్ని పనులు ఒకే రోజు చేయాలంటే అవ్వదని. ఇవి ఫ్రాన్స్ అంటే రొయ్యలు కూడా ముందు రోజే కడిగి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. దొండకాయలు కూడా ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నా. మార్నింగ్ 12 కల్లా అన్నీ అవ్వాలంటే అవ్వదు కదా, అందుకని కొన్ని పనులు రెడీ చేసి ముందే పెట్టుకున్నాను. అందుకని 12 అయ్యేసరికి నాకు వంట అంతా కంప్లీట్ అయిందన్నమాట. అది గారెలు వేసుకున్న చికెన్లోకి, చికెన్ వండా అన్నమాట గారెల్లోకి. అలాగే సున్నుండలు ముందు స్వీట్ పెడతాం కదా, అది సున్నుండలు చేసుకున్నా. ఫిష్ కొన్ని ముక్కలు ఫ్రై చేసి కొంత పులుసు కింద పెట్టాను. అలాగే పచ్చి రొయ్యలు కూడా రొయ్యలు ఫ్రై చేసాను అన్నమాట. చాలా బాగా వచ్చింది ఫిష్ ఫ్రై, రొయ్యల ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. అది ఎన్వి ఎవరన్నా తినకపోతే ఉంటుందని దొండకాయ ఫ్రై కూడా పెట్టాను. దొండకాయ ఫ్రై, అది రైస్ మళ్ళీ ఫిష్ పులుసు అవి కలుపుకోవాలంటే అది వైట్ రైస్ కావాలి కదా, అందుకని వైట్ రైస్ కూడా వండాను. వైట్ రైస్, ఫిష్, చికెన్ గారెల్లోకి, ఫిష్ ఫ్రై, రొయ్యల ఫ్రై, సేమియా, రైతా, పెరుగు చట్నీ, అప్పడాలు కూడా వేపా. చిన్న బాబు వస్తున్నాడు వాళ్ళకి, తను అప్పడం అది ఏమన్నా తింటాడేమో అని అప్పడం కూడా వేపాను. అంతా చాలా బాగా వచ్చినాయి.